అవని అయితే ఇలా అంటూ ఉంటుంది అక్షయ్ దగ్గరికి వచ్చి, సంకల్పం మంచిదైతే ఖచ్చితంగా దేవుడు ఆ సంకల్పాన్ని చేసే తీరుతాడు. అందుకే నేను గట్టిగా అనుకున్నాను కాబట్టి మనిద్దరం సీతారాముల కళ్యాణం చేయాలని అనుకున్నాను కాబట్టి ఇలా జరిగింది అని అయితే అవని అంటూ ఉంటుంది. అలా అనగానే అక్షయ్ అయితే, ఏంటి నువ్వు అనుకుంటే జరిగిందా? నాకు తెలుసు ఇదంతా నీ ప్లాన్ అనే తెలుసు, ఇలా జరగడానికి నువ్వు ఎన్ని ఎత్తులేసావో కూడా తెలుసు. ఇదంతా చేసినా సరే నేను నా మనసు మార్చుకొని నేను ఒప్పుకున్నాను కాబట్టే ఈ పని జరిగింది, నీ నీ సంకల్పం వల్ల జరగలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను కానీ వద్దని వెళ్ళిపోతే నా వల్ల మళ్ళీ అందరికీ ఆపదలు వస్తాయని, వాటి వల్ల వాళ్ళందరూ ఇబ్బంది పడతారని చెప్పేసి నేను మనసు మార్చుకున్నాను కాబట్టే ఇదంతా జరిగింది అని చెప్పేసి అవనితో అయితే అక్షయ్ అంటూ ఉంటాడు. అలా అనగానే అవని అయితే అది కాదండి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. నేను గట్టి అయినా నువ్వు ఇలాంటి ప్లాన్లు వేస్తావని తెలుసు, నిన్ను నమ్ముతానని నేను ఎలా అనుకున్నా, అసలు పల్లవి చెప్పింది కాబట్టి ఈ కళ్యాణంలో కూర్చున్నాను, లేదంటే నేను అసలు కూర్చునేవాడినే కాదు. నువ్వు ఇంత కళ్యాణం జరగడానికి ఎవరెవరితో ఎన్నేసి ఎత్తులేసావో మొత్తం తెలుసు, తెలియని ఎర్రవాడిని అనుకుంటున్నావా, అలా నిన్ను నిన్ను పసిగట్టలేని పిచ్చివాడిని అనుకుంటున్నావా అని అయితే అక్షయ్ అంటూ ఉంటాడు. అలా అక్షయ్ అయితే అవనితో మాట్లాడేసి అక్కడి నుంచి అయితే చాలా సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అవని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, నిజంగా నా కూతురు ఆరాధ్య గట్టిగా సంకల్పించుకుంది కాబట్టి మా ఇద్దరికి కళ్యాణం జ మా ఇద్దరం కలిసి కళ్యాణం జరిగింది, లేదు అంటే అది అవ్వదును అనేది అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మా ఇద్దరం కలిసి కళ్యాణం చేసాము కాబట్టి నా కూతురు ఆరాధ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, అది చాలు నాకు అని చెప్పేసి అయితే ఆరా అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆరాధ్య కోరిన కోరిక తీరినందుకు.